Welcome to Janatha Channel. నేను మీ మంజుని. Please subscribe, like, share, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను గర్జెలు నువ్వులు బెల్లంతో ఎలా చేయాలో చూపిస్తాను. గోధుమ పిండి 2 కప్స్ తీసుకున్నాను. 1 కప్ మైదా, సాల్ట్, వేడి చేసిన ఆయిల్. ఇది నేను చేయితో కలుపుతున్నాను, మీరు గంటెతో స్పూన్తో కలపండి, కాలుతుంది కదా అందువల్ల. వాటర్ వేసుకొని ఇది బాగా మెత్తగా, మరీ మెత్తగా కాకుండా కొంచెం మీడియం లాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోండి పిండిని. చూడండి, నేను మామూలుగా కలుపుకున్నాను, మరీ మెత్తగా కాకుండా. మూత పెట్టి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని నువ్వులు ఉంటాయి కదండి, అవి ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి, మరీ మాడేటట్టు చేసుకోకండి, మాడిపోయిన స్మెల్ వస్తుంది మళ్ళీ. ఇవి బాగా ఫ్రై చేసుకోండి, సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, తొందరగా మాడిపోతాయి కదా నువ్వులు, అందువల్ల. ఇవి పక్కకు తీసేసుకోండి ఒక ప్లేట్లో. ఇప్పుడు ఇవి మిక్సీ చేసుకుందాం పొడిలాగా. ఈ పొడి అంతా పక్కకు తీసుకోవాలి. ఇందులో ఇలాచి పొడి వేసి మిక్సీ చేస్తున్నాను. ఈ మిక్సీ చేసుకొని పౌడర్ అంతా ఒక గిన్నెలోకి పక్కకు పెట్టుకోండి. అలాగే బెల్లం తీసుకుందాము. బెల్లము ఒక కప్ తీసుకున్నాను, అంటే హాఫ్ కేజీ నువ్వులు ఉన్నాయి. బెల్లము ఒక 400 గ్రామ్స్ ఉంటుంది. ఇవి కూడా మరీ గడ్డలు గడ్డలు కాకుండా కొంచెం పొడి పొడి లాగా చేసుకోండి. బెల్లంని మిక్సీ చేసుకోండి. ఈ మిశ్రమం నువ్వులో అది ఉంది కదా, అందులో కలిపేసుకోండి బెల్లంని. ఇది మొత్తం కలిసేలా, పొడి మొత్తం కలిసేలా కలుపుకోండి. కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా తడుపుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని పూరీలాగా తాల్చుకుందాము. పూరీ సైజ్ అయితే సరిపోతుంది. చూడండి, ఇంత సైజు సరిపోతుంది. ఇది నేను పూరి సైజ్ అంతా తాల్చుకుంటాను. ఇందులో ఆ మిశ్రమం పెడదాము. 1.5 స్పూన్ సరిపోతుంది. మీకు కొంచెం చిన్నగా కావాలంటే కొద్దిగా తక్కువ కూడా పెట్టుకోవచ్చు. దీని చుట్టూ వాటర్ని అప్లై చేద్దాము. వాటర్తో అయితే పిండి అతుక్కుంటుంది, ఆయిల్లో వేసినప్పుడు ఊడిపోదు.
జాగ్రత్తగా మంచిగానండి మొత్తము, లేకుంటే ఆయిల్లో వేసినప్పుడు ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా స్పూన్తో గర్జలు స్పూన్ ఉంటుంది కదా, దాంతో ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్లో వేద్దాము. డీప్ ఫ్రై చేయండి మంచిగా, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా డీప్ ఫ్రై చేయండి, మరీ తెల్ల తెల్లగా ఉండకుండా. చూడండి ఎలా వచ్చినాయి, కలర్ బాగున్నాయి. ఇలా డీప్ ఫ్రై చేస్తే సరిపోతుంది. చూడండి గర్జలు నువ్వులు బెల్లంతో చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.